డిగ్రీ అర్హతతో నాబార్డులో స్పెషలిస్ట్ పోస్టులు. ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ మాత్రమే. నేషనల్ బ్యాంక్ ఫర్ అగ్రికల్చర్ and rural development NABARD specialist పోస్టుల భర్తీకి అప్లికేషన్లు కోరుతున్నది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ జూన్ 30. పోస్టుల సంఖ్య 05. పోస్టులు: data scientist AI engineer 02, data engineer 01, data scientist cum BI developer 01, specialist data management 01. Eligibility: పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ, బీఈ లేదా బీటెక్, ఎంఈ లేదా ఎంటెక్, బీసీఏ, ఎంసీఏ, పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు ఉద్యోగ అనుభవం తప్పనిసరి. Last date June 30. Selection process: interview ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పూర్తి వివరాలకు www.nabard.org website చూడగలరు.